ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ మన తెలుగు సినిమానే ఆ ఒక ఆస్కార్ అవార్డు కొట్టడం అనేది అనేది తెలుగు వాళ్ళ ప్రతిభ గురించి నేను ఒక ఉదాహరణగా చెప్పానండి. అది అది తెలుగు వాళ్ళ వల్లే సాధ్యమైందండి. అది ఆస్కార్ అవార్డు కొట్ట ఇది కళ. ఎంతోమంది గొప్ప దర్శకులు చాలా ప్రయత్నించారు, కానీ మనం సాధించగలిగాం. అలాగే మన తెలుగు వాడికి సపోర్ట్ అనేది తెలుగు వాళ్ళు మనం అయి ఉండి మనం సహకరిస్తేనే అది ముందుకెళ్ళగలుగుతాం తప్పితే టాలెంట్ లేక కాదండి. మన దగ్గర ఉన్న టాలెంటే బయటకు వృధా అవుతుంది. వేరే వేరే చోట్లకి రిప్రజెంట్ చేసి, వేరే స్టేట్స్ కానివ్వండి, వేరే దేశాలను రిప్రజెంట్ చేసి వాళ్ళు అక్కడ రాణిస్తున్నారు తప్పితే సహాయ సహాయ సహకారాలు అన్నీ అందగలిగితే మన రాష్ట్రం నుంచే ఎందులో తక్కువ కాదండి. తక్కువ నేను అదే నా బలంగా నమ్ముతున్నాను. అది నమ్మే ఈ డబ్బు వల్ల నా వల్ల ఆగకూడదు, ఈ ప్రయాణం ఇలాంటి ప్లేయర్ ఆగకూడదు, ఏ వల్ల అయినా అవ్వచ్చు. కానీ
ఒక విషయం ఈ పేరెంట్ చెప్పాడు నాకు, మీకు మళ్ళీ చెప్తున్నా. చెన్నైలో వెల్లమల పాఠశాల సిబిఎస్ఈ స్కూల్ వాళ్ళు ఈ కుర్రోడిని హైర్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళే స్పాన్సర్ చేసి అన్నీ పంపిస్తారు. కానీ ఈయనకి ఆంధ్ర నుంచి ఈ కుర్రోడు వెళ్ళాలనే ఉద్దేశంతో ఇక్కడే చదివిస్తున్నాడు, ఇక్కడే ఎన్రోల్ చేసి ఉంచాడు ఈ కుర్రోడిని ఇంకా. కాబట్టి మీ అందరూ ఈ విషయంలో సహకరించండి. మనం మన నూజివీడికే పేరు రావాలి, మన ఆంధ్రాకే పేరు రావాలనే తండ్రి యొక్క ఆశయం.
ఇతను గ్రాండ్ మాస్టర్ అవ్వాలనుకుంటే నేను తీసుకెళ్ళిపోయేవాడిని, స్వార్థంగా ఆలోచించి ఉంటే గ్రాండ్ మాస్టర్ అవ్వాలి ఎలాగైనా చేసేసేవాడిని. కానీ అది కాదు, నాకు మన ఆంధ్రప్రదేశ్ నుంచే గ్రాండ్ మాస్టర్ అవ్వాలి, అది నా కోరిక అండి. మన మన ఊరు నుంచి, అది కూడా మన నూజివీడు నుంచి, ఎందులో తక్కువ మన నూజివీడు నుంచి అవ్వాలి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి అవ్వాలి, మన తెలుగువాడే గ్రాండ్ మాస్టర్ అవ్వాలి, ఆ కోరిక అండి.